హోంగార్డ్ అంటేనే నెలకు వచ్చే జీతం ఎంత? మహా అయితే కొన్ని వేల రూపాయలు. కానీ ఈ హోంగార్డు ఆస్తులు చూస్తే మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే. ఏకంగా 20 కోట్ల రూపాయలు అక్రమాస్తులు. అవును, మీరు విన్నది నిజమే. ఏపీలోని విజయనగరం జిల్లా పోలీస్ కార్యాలయంలో హోంగార్డుగా పనిచేస్తున్న శ్రీనివాసరావు ఇళ్లపై ఏసీబీ అధికారులు మెరుపు దాడులు చేశారు. విజయనగరం, గుర్లా మరియు విశాఖపట్నంలోని పలు ప్రాంతాల్లో ఏకంగా ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. దాదాపుగా 20 కోట్ల రూపాయల విలువైన ఇళ్ల స్థలాలు మరియు డాక్యుమెంట్లను అధికారులు గుర్తించారు. అసలు ఒక హోంగార్డుకు ఇన్ని కోట్లు ఎక్కడివి? దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటంటే, శ్రీనివాసరావు గతంలో 15 ఏళ్ల పాటు ఏసీబీ విభాగంలోనే పనిచేశారు. అక్కడే అసలు విద్య నేర్చుకున్న ఆయన ఏసీబీ అధికారులు ఎవరిపై రైడ్ చేయబోతున్నారో ఆ సమాచారాన్ని ముందుగానే లీక్ చేసేవారని సమాచారం. ఇలా అధికారుల సమాచారాన్ని అమ్ముకుంటూ కోట్ల రూపాయలు వెనుకేసినట్లు తెలుస్తోంది. అవినీతి ఫిర్యాదులు రావడంతో ఏడాది క్రితమే ఆయన్ని జిల్లా పోలీస్ కార్యాలయానికి సరెండర్ చేశారు. ఇప్పుడు ఏకంగా ఏసీబీ వలలోనే చిక్కి తన అక్రమ సామ్రాజ్యాన్ని బయట పెట్టుకున్నారు. వేటగాడికే వేటు పడటం అంటే ఇదేనేమో. మరి ఈ అవినీతి తిమింగలం వెనక ఇంకా ఎవరెవరు ఉన్నారో తెలియాల్సి ఉంది.